University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
అయ్యో, నా బ్యాగ్ మర్చిపోయాను. Just minute.
Okay.
నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డానో. Thank God నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్నా. ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలుసన్న గర్వం ఉంటుంది. అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది. మొత్తానికి మార్కులు కొట్టేశావు.
నువ్వు మాత్రం తక్కువ. నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు. అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలక్షన్ ఓకే అనేలా చేసావు. కావాలని నందిని దగ్గర ఓడిపోయావు. సరే, నందిని వస్తుంది.
వెళ్దామా?
ఇంటికేనా?
నోనో, బెట్లో విన్ అయ్యానుగా, అందుకు small party.
Oh okay.
Come on, we'll have an ice cream.
Thank you.
నేను చాలా మందిని చూశాను గానీ మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ. మీరెదరూ వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా, లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా?
ఏంటో
నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు. నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చావు.
అది నందిని, అది
నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయగా ఉంది జూలీ. నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది. మీ ఇద్దరి స్నేహం మీద 100 రూపాయలేంటి, కోటి రూపాయలైనా బెట్టుకట్టొచ్చు.
ఏమండి, మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నాను. మీరు ఆ విషయం పట్టించుకోవట్లేదు.
ఏం చేయనండి, నేను చాలా సంబంధాలు చూశాను. కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నుంచటే వెళ్ళిపోతున్నారు. సరే చూద్దాం, కంగారు పడకండి.
నందిని, త్వరగా రా, ఫంక్షన్ టైం అయింది.
వస్తున్నా. వెళ్దామా?
ఏంటి నందిని, కొత్త పెళ్లి కూతురివి, లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి?
ఏ బాలేదా?
బాగానే ఉందనుకో, కానీ మనం వెళ్ళేది ఫ్యాషన్ షో కాదు, పెళ్లికి. అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి. ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది?
ఏవండి, మీకు విషయం చెప్తాను, కోపం రాదుగా?
లేదు, చెప్పు.
నాకు చీర కట్టుకోవటం రాదండి.
చీర కట్టుకోవటం రాదా? మరి మన పెళ్లికి ఫస్ట్ నైట్కి చీర కట్టుకున్నావుగా?
అప్పుడు మా మమ్మీ కట్టింది.
అమ్మ దొంగ, ఎంత పెద్ద రహస్యం దాచిపెట్టావే. రా.
తలుపు ఎందుకు మూస్తున్నారు?
10 మంది చూస్తుండగా అమ్మాయికి తాళి కడితే బాగుంటుంది, చీర కడితే బాగోదుగా.
అంటే మీరు నాకు చీర కడతారా?
గట్టిగా అరకు, వెళ్ళి చీర జాకెట్ తీసుకురా. చీర కట్టుకోవటం రాదు మళ్ళీ.
ఓకే. నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చండి.
ఆహా, జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో. వెళ్ళి తీసుకురా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుచ్చిళ్ళన్నిటిని పట్టుకుని ఇప్పుడు ఇలా దోపాలి. ఓకే, అయిపోయింది అయిపోయింది.
అప్పగింతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చాయండి.
ఆ,
సరే కాని రేపు వ్రతానికి కూడా పెళ్లి కొడుకు ఒక సూట్ ఏర్పాటు చేయండి.
అలాగే. వియ్యాల వారికి మన ఏర్పాట్లన్నీ నచ్చినట్టే ఉన్నాయి.
అవునండి, వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ఆ, ఆ.
రండి.
నమస్కారం అండి. నమస్కారం.
యుఎస్ నుంచి పాప ఫోన్ చేస్తుందా?
అందరూ కొంచెం దగ్గరగా నిల్చోండి, వీడియో తీయాలి.
ఆంటీ మీరుండండి ఆంటీ, వీడియో తీయించుకుందాం.
కంపోజ్ అవ్వట్లేదు, ఒక ఇద్దరు తప్పుకోండి, తర్వాత తీద్దాం.
చెప్తున్నారుగా, ఇప్పుడు మీరు వీడియో తీయించుకోకపోతే కొంపలే మునిగిపోవు. వెళ్ళండి, తర్వాత తీయించుకోండి.
ఏమండి, మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి. ఇంకొద్దిగా. ఓకే.
అంత కొంపలే మునిగిపోయాని మొదటి పంక్తిలోనే కూర్చున్నారు. పెద్ద పెద్ద కోటీశ్వర్లు వాళ్ళ పనులు మానుకుని ఈ ఫంక్షన్కి వచ్చారు. మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా? మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలగబెడుతున్నారా ఏంటి? లేవండి, తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని. ఏయ్, ఇలా రావయ్యా, యాకులు తీసేయ్.
అమ్మా
ఆగండి, నీకు కొంచెమైనా మర్యాద తెలుసా? భోంచేసే వాళ్ళని ఇలా సగంలోనే లేపేస్తావా? మాకు మేముగా ఈ పెళ్లికి రాలేదు. నువ్వు శుభలేఖిస్తేనే ఈ పెళ్లికి వచ్చావు. స్టేటస్ చూసేదాన్ని మమ్మల్ని ఎందుకు పిలిచావు? ఇక్కడ ఇంతమంది తింటున్నారు, మా ఆయన ఒక్కరే నీకు చీపుగా కనిపించారా?
నందిని ప్లీజ్.
మీరు ఊరుకోండి. నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే, కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్కి వస్తాడు. అప్పుడు మీరంతా మావాడేనంటూ పల్లికలుస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు. అప్పుడు చెప్తాను మీ బాగోతాం. రండి వెళ్దాం.
ఏంట్రా ఈరోజు ఒక్కడ కూడా రావట్లేదు?
అదేరా నేను ఆలోచిస్తున్నాను.
ఆ? ఆ. కదా.
అంత లేదమ్మా.
పందెమా?
ఎంత?
5000.
Okay done.
Done.
టిక్కు టకుం టిక్కు టకుం టిక్కు టకుం.
Sir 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 sir.
ఏంటి?
ఏమీ లేదు సార్, మీ ఇద్దరం చిన్న పందెం వేసుకున్నాం సార్. ఇద్దరు ఎవరు కరెక్టో మీరే చెప్పాలి.
వద్దు బాబు, మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము. వేరెవరన్నా చూసుకో.
వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్, పందెం మీతోనైతేనే కుదురుతుంది.
నాతోనా?
అవును సార్, మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాం సార్. పందెం ఎంతో తెలుసా సార్? 5000 సార్.
నా ఒంటి మీద మచ్చుందని నువ్వెలా చెప్పగలిగావయ్యా?
నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్. ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలు ఈజీగా చెప్పగలను.
ఓ పందెం ఎంత కాశావు?
5000 సార్.
నా ఒంటి మీద అసలు మచ్చే లేదు. ఉందని వీడు 5000 పందెం కాశాడు. ఇన్నాళ్లకు దొరికాడు. ఈ రోజు వీడు 5000. పైనాపిల్లంత మచ్చ నా ఒంటి మీద. షూర్ పక్కా? చూసుకో చూసుకో చూసుకో. ఉందా?
లేదండి.
ఉందా?
లేదండి.
ఇక్కడ?
లేదేంటి?
హలో, నా ఒంటి మీద మచ్చ ఉందా?
లేదు.
లేదు కదా? మేడం, నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా?
లేదు.
Thank you. ఎక్కడరా మచ్చ?
లోపల తొడ మీద ఉండి ఉంటది.
తొడ మీదనా? బాడీ అయిపోయింది, తొడకొచ్చావా? శృతి శృతి. అందరూ చూడండి, నా ఒంటి మీద పైనాపిల్ అంత మచ్చుందేమో. ఉందా?
లేదు.
ఉందా?
లేదే.
ఆ డింగ్ టక డింగ్ టక డింగ్ ఉందా?
లేదండి.
సింగ్ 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 సింగ్. చూశారు కదా, ఉందా? ఇంకా చూస్తావేంట్రా? 5000 వసూలు చేయి.
ఏంటి వసూలు చేసేది? నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు, గెలిచాడు. నీకు అసలు బుద్ధి ఉందా? ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చ ఉంటుందా? వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో, యాదవ ఫోజులు ఒకటి.